Welcome to P M nine news. Nandyal జిల్లా డోన్ నియోజకవర్గానికి సంబంధించి మనం అనేక కథనాలు, అంటే తెలుగుదేశం పార్టీ టికెట్ ఎవరికి వస్తుంది అనేటువంటి అంశాన్ని అనేక కథనాలుగా మనము మన ఛానల్లో టెలికాస్ట్ చేయడం జరిగింది. ప్రధాన కారణం ఏంటంటే, మొట్టమొదటి అంశాల నుండి ఎత్తుకుంటే కేఈ ప్రతాప్ ఈ డోన్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు నా వ్యాపార కళ కార్యకలాపాలు నే నేను చూసుకోలేక చూసుకోవడమే సరిపోతుంది, నేను ఈ ఈ యొక్క నియోజకవర్గాన్ని చూసుకోలేను అని చెప్పేసి తప్పుకోవడం జరిగింది. ఆ తర్వాత ప్రభాకర్ గారిని అడిగితే, కేఈ ప్రభాకర్ గారిని అడిగితే అదేవిధంగా నాకు ఆరోగ్యరీత్యా అని చెప్పడం జరిగింది. తర్వాత విధిలేని పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ధర్మారం సుబ్బారెడ్డి, మన్నె సుబ్బారెడ్డికి ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత బేతంచెర్ల మున్సిపాలిటీ ఎలక్షన్ల వరకు మొదలుకొని ధర్మారం సుబ్బారెడ్డి పార్టీ కోసం కృషి చేస్తూ ఒక కొన్ని సీట్లను, కొన్ని యొక్క కార్పొరేటర్లను బేతంచెర్లలో గెలిపించుకోవడం కూడా జరిగింది. ఆ క్రమంలో తర్వాత రేపు రాబో ఎన్నికలు అతి సమీపంలో ఉన్నటువంటి సందర్భంలో మాకు టికెట్ అంటే కోట్ల కోట్ల వర్గీయులు, కే వర్గీయులు ధర్మారం సుబ్బారెడ్డికి అయితే మేము చేయము, తర్వాత ఖచ్చితంగా మేము కోట్ల వాళ్ళకి కానీ కే వాళ్ళకి కానీ అయితే చేస్తామని చెప్పేసి అనేక రకాలుగా కేశన్న గౌడ్ కావచ్చు, తొప్పెల సీన్ కావచ్చు, ధర్మారం సంజీవుడు కావచ్చు, లేదంటే ఈ ఈ గుమ్మకొండ సర్పంచ్ దశరథ రామిరెడ్డి కావచ్చు, అంటే కేఈ కోట్ల వర్గీయులు ప్రధానంగా ధర్మారం సుబ్బారెడ్డిని వ్యతిరేకిస్తూ వచ్చిన రావడం జరిగింది. అంతకంటే ముందు మనం చెప్పుకోవాల్సినటువంటిది ఏంటంటే, ఈ యొక్క కేఈ కృష్ణమూర్తి ఒకప్పుడు ద ధర్మారం మన్నె సుబ్బారెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీలో నుండి తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నటువంటి క్రమంలో మాకు కోహినూరు వజ్రం దొరికింది, ఒక డైమండ్ లాంటి వ్యక్తి అన్నటువంటి సందర్భాలు ఉండనే ఉన్నాయి. ఆ తర్వాత కేఈ ప్రభాకర్ గారి బర్త్డే రోజు మన్నె సుబ్బారెడ్డి ఎవరో మాకు తెలియదనడం కూడా డోన్లో ఒక దుమారం లేపినటువంటి సంగతి. ఇది ఇటు పోతే తర్వాత ఈ యొక్క మన్నె సుబ్బారెడ్డి మీద ప్రధాన ఆరోపణలు ఏంటంటే, ఇంతకుముందు మేము ప్రధానంగా తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ఉన్నప్పటికీ పాత క్యాడర్ని వదిలిపెట్టి కొత్తగా ఆయన సొంతము అనుచరులని, అంటే పది ఓట్లు లేని వాళ్ళని కూడా నాయకులని చేస్తూ ఉన్నాడని చెప్పేసి కేఈ కోట్ల వర్గీయులు ప్రధానంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో లక్కసాగరం డోన్ ప్రాంతంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించినప్పుడు ధర్మారం సుబ్బారెడ్డి గారు ఇక్కడ లేకుండా పోవడం, అంటే అరెస్టు కావడమా లేకుంటే ఇంకోటి కానీ లేకుండా వేరే మండలాలకు పోయి వేరే మండలాల్లో పూజలు చేసుకుంటూ ఉండము, ఇది ఒక బూచిగా చూపిస్తూ అదే రోజు మనము మన పిఎం నైన్ న్యూస్లో చంద్రబాబు వదిలిన బుల్లెట్ ధర్మారం ఎక్కడా అని చెప్పేసి మనం టెలికాస్ట్ చేయడం కూడా జరిగింది. దీనిని భూతద్దంలో కూడా చూపించినారని చెప్పేసి మనకు తెలుసు, వివిధ రకాల వివిధ వర్గాల ద్వారా తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు లాస్ట్కు చివరికి ధర్మారం సుబ్బారెడ్డి ప్రధానంగా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి బలమైన లీడర్ కాబట్టి ఒక దాదాపు గవర్నమెంట్లో ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డిలో కీలక పాత్రగా ఉన్నాడు. ప్రజెంట్ ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నాడు. అలాంటి వ్యక్తిని పడగొట్టాలంటే ఎలక్షన్లో అలాంటి వ్యక్తిని ఓడి ఓడించాలంటే సుబ్బారెడ్డి సరిపోడు. తెర మీదకి మళ్ళా ఈ యొక్క ఎవరిని కోట్ల సు జయసూర్యప్రకాష్ రెడ్డిని తెర మీదకి తేవడం జరిగింది. తర్వాత ఆ జయసూర్యప్రకాష్ రెడ్డి గారికి టికెట్ కన్ఫామ్ అని చెప్పేసి ఈ యొక్క నన్ను బలవంతంగా కూడా చంద్రబాబు నాయుడు ఈ డోన్ నుండి పోటీ చేయమని చెప్తా ఉన్నాడు. నేను అందరి ప్రజలతో అందరితో వచ్చి కలుస్తానని చెప్పేసి కార్యకర్తలు కేశన్న గౌడు, సంజీవుడు కావచ్చు, లేకుంటే తొప్పెల శ్రీనివాసులు కావచ్చు, వీళ్ళ అంటే వీరి అనుచరుల ముందర చెప్పడం జరిగింది. అది మీడియాలో కూడా వచ్చినటువంటి కథనం. అసలు ప్రధాన సమస్య ఏంటంటే ఈ యొక్క ధర్మారం సుబ్బారెడ్డి ఇప్పుడు ఇదన్నీ కథనాలను చూసిన తర్వాత ధర్మారం సుబ్బారెడ్డి పార్టీకి ఇన్ని రోజులు అంటే నారా చంద్రబాబు నాయుడు గారే ధర్మారం సుబ్బారెడ్డి ఒక మొగాడు మనగాడు ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అని చెప్పేసి ఇంతకుముందు అనౌన్స్ చేసిన సంగతి డోన్ ప్రజలకు తెలిసిందే. తీరా చూస్తే ఇప్పుడు గెలవడని చెప్పేసి కోట్ల కేఈ వర్గాలను ధర్మారం సుబ్బారెడ్డిని ఒక బూచిగా చూపిస్తూ వివిధ మీడియా కథనాలను చూపిస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ ప్రజలు అనుకుంటున్నారు. ఏది ఏమైనా ధర్మారం సుబ్బా కేఈ ప్రభాకర్, కేఈ ప్రతాప్ గారు వీళ్ళు వదిలిపెట్టిన తర్వాత కోట్ల కుటుంబం కూడా డోన్ని వదిలిపెట్టిన తర్వాత ధర్మారం సుబ్బారెడ్డి పార్టీ కోసము కాస్తో పూస్తో కృషి చేసుకుంటూనే వచ్చిన వచ్చిన సంగతి తెలిసిందే. తర్వాత ఇతను చేసిన తప్పు అంతే, పాత క్యాడర్ని వదిలిపెట్టి కొత్త క్యాడర్ని పెంచుకోవాలని చూడడము ఇతని తప్పే. కానీ కానీ ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు ఇన్ని రోజులు కష్టపడినటువంటి సుబ్బారెడ్డి, ధర్మారం మన్య సుబ్బారెడ్డి బలి పశువేనా అని చెప్పేసి ఇక్కడ డోన్ ప్రజలు ప్రజలు కావచ్చు, లేకుంటే ధర్మారం సుబ్బారెడ్డి అనుచరులు కావచ్చు, అనేక రకాలుగా గుసగుసలు ఆడుకుంటున్నటువంటి సంగతి. అదే కాకుండా ప్రధానంగా ధర్మారం సుబ్బారెడ్డి యొక్క ముఖ్య అనుచరులు మన అన్న మనం పార్టీ మారదాము అని చెప్పేసి తీవ్రమైనటువంటి ఒత్తిడి కూడా తెలుస్తున్నట్లు సమాచారం. ఏది ఏమైనప్పటికీ ఈ కథనాలన్నింటినీ పట్టి చూస్తే కొందరు స్వార్థపరులైతే, కొందరు డబ్బు ఖర్చు అవుతుందని రాజకీయాలకు దూరం ఉంటే, కొందరు నాకు సీటు తెచ్చుకొని నేను ఎమ్మెల్యే కావాలని కొందరి యొక్క వారి యొక్క కృషి వాళ్ళు చేస్తూ ఉంటే, ఈ క్రమంలో కష్ట ఈ కష్టపడినటువంటి వ్యక్తి పాత కేడర్ని వదిలిపెట్టడం ఒక తప్పైతే, ఈ ఈ యొక్క మీడియాలో వచ్చినటువంటి కథనాలను పదే పదే చంద్రబాబు నాయుడు గారి దగ్గర చూపించి ధర్మారం సుబ్బారెడ్డిని బలిపశువే బలిపశువు చేసినారనేటువంటి సంగతి తేట తెల్లవుతుంది. కాబట్టి ఈ ధర్మారం సుబ్బారెడ్డి గారు కూడా పదే పదే అనుచరులతో ఏం చెప్తా ఉన్నాడంటే, మామూలుగా మనము పార్టీ మారేది లేదు, తెలుగుదేశం పార్టీ మనకు తెలుగుదేశం పార్టీలోనే మనము కొనసాగాలి అని చెప్పేసి అనుచరులను కూడా బు బుజ్జగిస్తున్నట్లు సమాచారం. ఏది ఏమైనా ధర్మారం సుబ్బారెడ్డికి న్యాయం జరిగేనా లేదు ఈ తెలుగుదేశం పార్టీ లో.